సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
డబ్బు ప్రస్తుతం దీని చుట్టే ఈ ప్రపంచం తిరుగుతుంది. ఎంతగా అంటే మనుషుల కన్నా డబ్బే ఎక్కువైందన్నట్లుగా తయారైంది. డబ్బు కోసం సొంత వారినే మోసం చేస్తున్న రోజులివి. కొంతమంది అవసరానికి తీసుకున్న డబ్బు చెల్లించకుండా ముఖం చాటేస్తుంటారు. కానీ తాము బతికున్నప్పుడు ఇచ్చిన డబ్బులను తిరిగి ఇచ్చేయాలని, అప్పుడే తమ ఆత్మ శాంతిస్తుందని చనిపోయిన వారి పేరిట ఫ్లెక్సీని ఏర్పాటు చేసిందో కుటుంబం. చనిపోయిన దంపతుల దగ్గర బాకీ చేసి తప్పించుకుంటున్న వారి కోసం వినూత్న రీతిలో బాకీ వసూలు చేసేందుకు సిద్ధమయ్యారు. అదెక్కడో తెలుసా? అయితే let's watch. Siddipet జిల్లా Dhoolmitta మండల కేంద్రానికి చెందిన తాండూరి కరుణాకర్, దివ్య దంపతులు తమకున్న కొద్దిపాటి వ్యవసాయంతో పాటు ఇంటి ముందు చిన్న కిరాణా దుకాణం ఏర్పాటు చేసుకుని జీవనం సాగిస్తూ ఉండేవారు. వీరికి శివ, శశి అనే ఇద్దరు కుమారులున్నారు. అన్యోన్యంగా సాగిపోతున్న వారి జీవితంలో విషాదం నెలకొంది. నాలుగేళ్ల క్రితం వ్యవసాయ బావి దగ్గర ప్రమాదవశాత్తు కరెంటు షాకు తగిలి కరుణాకర్ మృతి చెందాడు. దీంతో కుటుంబ పోషణ భార్య దివ్యపై పడింది.
నా కొడుకు ఇంత వ్యవసాయం పెట్టుకున్నాడు, ఆయన ఇక్కడ డబ్బా పెట్టుకున్నాడు, వ్యవసాయం పెట్టుకున్నాడు. ఆడికి కూలోళ్ళు పోతే మంచిళ్ళు తాగడానికి లేవంటే మోటరు వైరు సదరపోయిండు. సదరపోతే కరెంటు షార్ట్ వచ్చి చనిపోయింది సార్. ఇక నా కోడలు డబ్బా అమ్ముకొని పోరగాళ్ళను సాదుకుంటా అని ఆమె చేసింది. చేస్తే ఆమెకు నెత్తిన ఏదో కురుపొచ్చింది. పన్నెండు హాస్పిటల్ దింపినా నాకు ఏం కాలేదు, ఆమె చనిపోయింది సార్. ఇక పిల్లలు నా మెడకు పడ్డారు, నా కాలు ఇరిగిపోయింది, ఆమె చెయ్యి వణుకుతుంది. ఏం మా బాధ జర మీరు చూసి ఏమన్నా దయచేయాలి సారు, నాకు ఉద్దర తీసుకుపోయిన వాళ్ళు తెచ్చియాలి దయచేసి అని మేము ఆ బోర్డు పెట్టాం సార్.
జీవనాధారం కోసం ఓ కిరాణా దుకాణం ప్రారంభించి తన ఇద్దరు కుమారులను పోషించుకుంది. అయితే కిరాణా దుకాణానికి వచ్చిన వారిని కాదనకుండా కొంతమందికి దివ్య ఉద్దరకు కూడా సరుకులు ఇచ్చేది. అలాగే కొంతమందికి డబ్బు కూడా సహాయం చేసేది. అయితే దివ్య అనారోగ్యంతో బాధపడి గత నెల మృతి చెందింది. తల్లిదండ్రుల మృతితో పిల్లలు అనాథలయ్యారు. పిల్లలు ప్రస్తుతం నాయనమ్మ భారతమ్మ, తాత నరసయ్య, చిన్నాన్న స్వామి సంరక్షణలో ఉంటున్నారు. అయితే తమ అన్న వదినలు బతికుండగా కిరాణా షాప్లో సరుకులు ఉద్దెర తీసుకున్నవారు, అలాగే డబ్బులు అప్పుగా తీసుకున్న వారు తిరిగిస్తే పిల్లల అవసరాలకు ఉపయోగపడతాయని గ్రామంలో పలు చోట్ల ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. అయితే ఈ ఫ్లెక్సీలను చూసిన వారు అయ్యో పాపం అంటూ తమ సానుభూతిని తెలుపుతున్నారు. అంతేకాకుండా వారి వద్ద తీసుకున్న వారు డబ్బులు తిరిగి ఇచ్చేయాలంటున్నారు.
అనాథలైన శివ, శశిలను పోలీస్ శాఖ తరపున సహాయం చేయాలని siddipet సిపి అనురాధ సూచించడంతో సోమవారం చేర్యాల సీఐ శ్రీను పిల్లలు నాయనమ్మ, తాతతో మాట్లాడారు. చదువుల విషయంలో ఏ అవసరమున్నా తప్పకుండా సహాయం చేస్తామని వారికి హామీ ఇచ్చారు. తల్లిదండ్రులు మరణించడం వల్ల పిల్లలు అనాథలవ్వడంతో పిల్లల పరిస్థితి దయనీయంగా మారింది. గ్రామంలో ఫ్లెక్సీలను చూసిన వారంతా ఆ దంపతులను గుర్తు చేసుకుని తోచిన విధంగా సహాయం చేస్తున్నారు.
నా పిల్లల ముఖం చూసి మా బా కోసం చూసి ఇవ్వాలని పెట్టినాం మేము. ఎవరైనా బలవంతం లేదు, జవడం లేదు. వాళ్ళు మాకేం చెప్పలే నా కొడుకు కోడలు కూడా, అందుకే పెట్టినాం. ఈ పెట్టి చూసి అన్న తెచ్చిస్తారని.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.